Tirupati వెళ్తున్నాను, ఆ డబ్బులు ఏమైనా ఇస్తావేమో అని చేసా.
Hi friends, welcome back to our channel.
అంతే, ఏం లేదు. డబ్బులు వేరే దొరుకుతాయి అనుకున్నా, దొరక
పోతున్నా,
చెప్పాడిపోతున్నావు,
అప్పటికి పోతున్నా,
తిరుపతి వెళ్తున్నావు అని చెప్పు.
అప్పటికి పోతున్నా.
Bye bye, hi hi
Bye bye
అన్నా, డబ్బులు ఏమైనా ఉన్నాయా అకౌంట్లో?
bye bye.
డబ్బులు ఏమైనా ఉన్నాయా? సరే సరేలే అయితే.
I bitch, I go back to.
hi friends అంట.
I bitch, I go back to
మీరందరూ విన్నారు కదా ఎక్కడికి వెళ్తున్నామో.
I go back to I go back to.
మేము మా బాబుతో అయితే తిరుపతి వెళ్తున్నాము. మా హస్బెండ్ ఫ్రెండ్స్ మేమందరం కలిసి వెళ్తున్నాము.
అది నాకు కనిపించలేదురా సరిగ్గా మీరు వేసి.
ఇంక మేమైతే దారిలో అయితే ఇంకా స్టార్ట్ అయ్యాం కాబట్టి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంకా కారు డ్రైవ్ చేస్తుందా, మేమైతే నిద్రపోయాము.
అరే హాయ్ చెప్పు.
ఇంకా లేచి చూసరికి తిరుపతి అయితే వచ్చేసింది. ఇదిగోండి తిరుపతి వచ్చేసాం. మేమైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ అయిందన్నమాట. ఫైవ్ థర్టీ అయింది, వచ్చేసాము. ఇంక ఇక్కడ మనం రాగానే ఇక్కడ మనకి సో చూడండి ఈ చెట్లు అసలు ఇవన్నీ గ్రీన్ ఎంత బాగుందో, ఆకుపచ్చగానే చెట్లు, ఫ్లవర్స్, మార్నింగ్ మార్నింగ్ వ్యూ కదా. తిరుపతి అసలు నాకు తిరుపతి వస్తేనే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది అన్నమాట, అంతా బాగుంటుంది ప్రశాంతంగా తిరుపతిలో అయితే. ఇంక ఇక్కడైతే చెకింగ్ చేస్తున్నారు. మా మనకి తెలిసే ఉంటుంది కదా, ఇక్కడైతే చెకింగ్ చేస్తారు మన లగేజ్, మనల్ని బాయ్స్ బాయ్స్ లేడీస్ లేడీస్ అన్నమాట. ఇంక మన బ్యాగ్స్ మనం ఏవైతే తెచ్చామో మా చెకింగ్ అయితే అయిపోయింది, చేపించుకున్నాము. ఇంకా మనకి ఇంత లిమిట్ అని ఇస్తారు కదా, మనకి కొండపైకి వెళ్ళడానికి ఇన్ని ఇన్ని నిమిషాలు అని ఇస్తారంట మనకి. ఇంకా మా హస్బెండ్ అయితే డ్రైవ్ చేస్తున్నారు, ఇంకా స్లోగా వెళ్తున్నారు. అసలు ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో గుడులు. ఈ ఘాట్ రోడ్ అయితే నాకు ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. ఇప్పటికి నేను తిరుపతి మా హస్బెండ్తో వెళ్ళటం ఇది ఫోర్త్ టైమో ఫిఫ్త్ టైమో వెళ్తున్నాను ఇప్పుడు మా హస్బెండ్తో. సో చాలా అంటే చాలా బాగుంది. మేము కొండెక్కేసరికి ఆరు బావు అలా అయిందనమాట. అసలు వ్యూ అయితే ఎంత బాగుందంటే పచ్చని చెట్లు, సో చాలా బాగుంది కొండ అయితే. ఇంకా కొండ మీద చూడండి మనం గోవిందనామ కనిపిస్తున్నాయి కదా మీకు కూడా. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది వ్యూ అయితే. మేమైతే ఇంకా ఫైనల్లీ కొండ అయితే ఎక్కేసాము. మీరు కూడా చూడొచ్చు, మార్నింగ్ మార్నింగ్ అప్పుడే తెల్ల తెల్లగా తెల్లారుతుంది కదా అసలు. అదిగోండి గోవిందరామ కనిపిస్తుంది కదా మీకు కూడా లైటింగ్స్. ఇంకా కార్లు అయితే ఎంత హెవీగా ఉన్నాయి అంటే అన్ని హెవీగా ఉన్నాయి కార్లు పైకి కొండపైకి రావడానికి. అందరూ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, కానీ మనమైతే స్లోగా వెళ్ళాలి కదా. వాళ్ళు ఇంత లిమిట్ ఇచ్చినప్పుడు అంత లిమిట్లోనే అంత లిమిట్లోనే స్లోగా వెళ్ళాలి. ఇంకా ఫైనల్లీ తిరుపతి అయితే వచ్చేసాము, పైకి కొండపైకి అయితే వచ్చేసాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంక చిన్నగా తీసుకెళ్తున్నారు స్లోగా.
పోయి పోయి.
మా బాబు అయితే పాపము ఇంకా నైట్ నుంచి పాపం నిద్రపోతూనే ఉన్నాడు. ఇంక మా హస్బెండ్ అయితే చూస్తూ ఉన్నాడు ఎటు వెళ్ళాలి అని. మనమైతే ఫస్ట్ తిరుపతిలో మనం స్టే చేయాలంటే మనకు ముందు మనకు ముందు రూమ్ కావాలి కాబట్టి ఆ రూమ్ కోసం అయితే సెర్చ్ చేస్తున్నాము. ఇంకా ఇంక ఇక్కడైతే కొండ మీదకి రాగానే గోవిందనామాలు, ఆ పాటలు అవన్నీ వింటుంటే నాకైతే మనసు ప్రశాంతంగా ఉంది. మీరు కూడా వినండి ఎంత బాగున్నాయో అవి. ఇక్కడైతే ఒక సైడ్ అయితే ఆపేసాము కారు. ఇంకా మా మా బాబు అయితే నిద్రపోతున్నాడు అని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే రూమ్ కోసం అయితే వెళ్తున్నారు. ఇంకా నేను కూడా వెళ్దాం కదా, కారులో ఉండి ఏం చేస్తామని చెప్పేసి ఇంకా మా హస్బెండ్తో పాటు నేను కూడా రూమ్ కోసం అని చెప్పి వెళ్ళాను. అక్కడ చూడాలి అసలు తిరుపతిలో రూమ్ కోసం అయితే ఎంతమంది నించున్నారు లైన్లో. అసలు చూడండి, అసలు ఈ తిరుపతిలో మనం తప్పిపోయామంటే రావడమే కష్టం అనుకుంటా. ఎన్ని దారులు ఎన్ని రోడ్లు ఉంటాయో అసలు. ఈ చెట్లు చూస్తేనే ప్రశాంతంగా ఉంది, చెట్లు ఇవన్నీ కూడా. ఇక్కడ చూసారా బాలాజీ ఎంత బాగున్నారు ఇక్కడ. తిరుమల తిరుపతి వెంకటేశ గోవిందా గోవిందా. ఇదైతే ఇంకెక్కడ రూమ్స్ ఇస్తారంట, చూస్తున్నారేనా? ఆ ఫేస్ చూడండి ఎలా పీకప్ అయిందో నిద్రపోయి లే లేచేసరికి. అసలు నైట్ నిద్రలేదు ఆ కార్లో. ఎంతైనా కార్లో మన ఇంట్లో అంత కంఫర్ట్ అయితే ఉండదు కదా. ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్తున్నారు రూమ్ కోసం. చూడండి అసలు ఎంత రష్గా ఉన్నారు జనాలు అయితే. ఈ ఈ స్టెప్స్ అన్నీ దిగి చుట్టూ తిరిగి వెళ్ళాలంట. ఇంకా అవి తిరిగి తిరిగి వెళ్ళాము. ఇంక ఇక్కడ చూడండి ఎంతమంది నించున్నారు రూమ్ కోసం అయితే. మనం రూమ్ కావాలంటే కంపల్సరీగా మనకి ఆధార్ కార్డు అనేది కావాలంటే ఇక్కడ ఆధారు ఒరిజినల్ కానీ జిరాక్స్ కానీ ఏదైనా పర్లేదు. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. మేమైతే లాస్ట్ నెంబర్కి వచ్చేసాము, టెన్ నెంబర్కి. ఇక్కడైతే మా మా హస్బెండ్ అయితే తీసుకుంటున్నారు ఇక్కడ రూమ్ అయితే. ఫైనల్లీ మాకు రూమ్ అయితే దొరికేసింది. మా హస్బెండ్ ఫేస్ చూడండి ఎలా వెలిగిపోతుందో రూమ్ వచ్చేసింది సరికి. ఎంతైనా చిన్న బాబుతో బయట ఉండాలంటే కష్టం కదా. ఇంకా రూమ్ అయితే దొరికేసింది. ఇంకా రూమ్ దొరకంగానే రూమ్ ఖాళీ అవ్వగా దానికోసం అయితే కాసేపు కూర్చున్నాము. కాసేపు కూర్చొని ఇంకా ఫైనల్లీ రూమ్ అయితే క్లీన్ చేసి మాకు ఇచ్చేసారు. ఇంకా స్టెప్స్ ఎక్కేసి పైకి అయితే లగేజ్ పెట్టేసి ఇంకా బయటకు వచ్చి నించున్నాను. అసలు ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో, చల్లగా అసలు. ఆ గోవిందనామాలు, ఆ పాటలు, అసలు ఆ చెట్లు. నాకైతే తిరుపతి తిరుపతి వెళ్ళానంటే మాత్రం నాకు అసలు అక్కడి నుంచి రాబుద్దే కాదు. ఇంక ఇప్పుడు కాసేపు అలా కూర్చున్నాము. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా మా బాబుకి అయితే ఇంకా గుండు చేపించాలి. మా గుండు బాస్ చూడండి ఆడుకుంటున్నాడు. ఇంకా కాసేపట్లో అయితే గుండు చేపిస్తాను వాడికైతే.
ఒకసారి చూడు చూడు, ఇంకో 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 ఫోన్ కాల్ చూడు.
ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాడు వాడైతే.
ఇక్కడ చూడండి,
ఇదిగో
సరిగా
మా ఆయన
ఇదిగో ఇదిగో
పెట్టు వీడియో
మా బాబు అయితే నా మీద జోక్స్ వేస్తున్నారు.
అను.
ఫోటోకి పోజ్ ఇమ్మంటే ఎంత షో చేస్తారంటే అంత షో చేస్తారన్నమాట ఇద్దరు
నువ్వు కూడా అను. వెనక పెట్టి పెట్టు.
పెట్టమా బుజ్జా.
తండ్రి కొడుకులు షో. చూడండి అసలు ఎలా చేస్తున్నారు ఒక ఫోటో పోజ్ ఇమ్మంటే.
అసలు మీరు కామెడీ చేస్తున్నారు, పగిలిపోయి చేస్తున్నారు.
ఇంకా మా మా బాబుకి అయితే ఇప్పుడు గుండు చేపిస్తాం కదా, మళ్ళీ గుండు చేపిస్తే జుట్టు రావాలని టైం పడుతుంది కాబట్టి గుర్తుగా కొన్ని ఫోటోలు తీసుకుందామంటే మా బాబు అసలు తీవిస్తున్నాడా.
దా హాయ్ హాయ్ చెప్పండి రా.
ఇంకా చూడండి, ఇంకా కారు పట్టుకొని ఇంకా ఆడుతూ ఉన్నాడు. ఇంకా పాపం పిచ్చోడు, పాపం తెలియదు ఇంకా కాసేపట్లో గుండు చేపిస్తామని. చూడండి ఇక్కడ ఈ చెట్టు ఎక్కాలంట సాహసవీరుడు దిగొచ్చాడు సాహసవీరుడు. చూడండి నేను చెట్టు చెట్టు ఎక్క చెట్టు ఎక్కాలని ఎలా ఆడుకుంటున్నాడు. ఇక్కడైతే కొన్ని ఫోటోలు వీడియోస్ తీసుకొని ఇంకా మా బాబుని అయితే తీసుకెళ్ళాను. ఇంకా మేము గుండు చేపిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే రోడ్డు అయితే క్రాస్ చేస్తున్నాను. మా బాబు చూడండి, మమ్మీ నన్ను ఎత్తుకో ఎత్తుకో అని. ఇంకా ఇంకా మన మనం గుండు చేసే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ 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 గుండు చేస్తారంట. ఇంకా ఇక్కడ లైన్లో వెళ్ళాలి, ముందుకి బారుకి వెళ్ళాలి. ఇంకా ఇలా వెళ్ళేసి ఇంకా ఇంకా అక్కడ మనకైతే టికెట్ ఇస్తారు. ఇంకా టికెట్ తీసుకొని అయితే గుండు చేయించుకోవాలి. ఇంకా మా హస్బెండ్ బాబు అయితే ఇద్దరు చేయించుకున్నారు. ఇంకా నేనేమో మూడు కత్తులు చేయించుకున్నాను. నేనైతే ఫోన్ అయితే ఏం తీసుకెళ్ళలేదండి. ఇంకా నేను ఫోన్ అయితే రూమ్లో పెట్టేశాను, మా బాబుతో కష్టం అని చెప్పేసి. ఇంకా స్నానం అయితే చేసేసాం కదా, ఇంకా దర్శనం అయితే అయిపోయింది మాకు. హ్యాపీగా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము ఇంటికి. నేను అక్కడైతే ఏం షూట్ చేయలేదు. ఈసారి మాత్రం మీకు తప్పనిసరిగా తిరుపతిలో ఏమేమి ఉంటాయి ఏంటని మొత్తం చూపిస్తాను. ఇంక మనం కొండ దిగే దారిలో ఈ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపించింది. ఆ రోజు నేను మేము కొండ దర్శనంపై వస్తున్న రోజు, ఆ రోజు వినాయక చవితి, వినాయక చవితి కాబట్టి ఆంజనేయ స్వామికి మనం ఎలానో ఇంటికి వెళ్ళేసరికి వినాయక చవితి పండుగ కూడా అయిపోతుంది, ఈవినింగ్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నేను నేనైతే మాత్రం ఇక్కడే కొబ్బరికాయ కొట్టేశాను. అసలు జనాలు చూడండి ఎంత రష్గా ఉన్నారు వినాయక చవితి రోజు కూడా. ఎంతైనా మన హాలిడేస్ అప్పుడే కదా రావాలంటే. సో అసలు ఆంజనేయ స్వామి చూడండి చాలా అంటే చాలా బాగున్నాడు. ఇంక ఇక్కడ ఘాట్ రోడ్లో మనం ఎంతైనా ప్రకృతిని ప్రేమిస్తాం కాబట్టి నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం. ఇంకా అని చెప్పేసి కాసేపు అలా దిగి ఆ చెట్లు ఆ ఘాట్ రోడ్ వ్యూ అన్నీ చూసుకున్నాను. ఇంకా మా బాబుని కొన్ని ఫోటో వీడియోస్ తీసేసుకొని ఇంకా ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల క్షేమంగా అయితే క్షేమంగా అయితే ఇంటికి వచ్చేసాము మా మా బాబుతో అయితే. మా బాబు చూడాలి నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నేను ఫస్ట్ శారీ అయితే తీసుకురాను, శారీ కంఫర్ట్ లేదని చెప్పేసి డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ అసలు ఇక్కడ ఇక్కడ నుంచి చూడండి ఘాట్ రోడ్డు మనకంతా కనిపిస్తుంది. ఇంకా దారిలో అయితే మనకి శ్రీకాళహస్తిగా మనకి దారిలోనే కాబట్టి మా హస్బెండ్ అయితే ఏడకు కూడా తీసుకొచ్చారు. పోయినసారి నేను శ్రీకాళహస్తి ఫుల్ వీడియో అయితే మీకు ఈ ఛానల్ కింద పోస్ట్ చేస్తాను చూడండి. నా నా లాంగ్ వీడియోస్లో ఉందన్నమాట శ్రీకాళహస్తి వీడియో, అది కూడా చూడండి.
ఇక్కడ కూడా శ్రీకాళహస్తి దర్శనం దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆ రోజు వినాయక చవితి కాబట్టి సో దర్శనం అయితే చాలా, మనం ఎంతసేపు ఉంటే అంతసేపు అసలు ఇక్కడైతే ఎప్పుడూ రష్ ఏ ఉండదు, చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ శివుడు నిజంగా ప్రాణంతో ఉంటాడంట, అంత బాగుంటుంది అసలు ఇది మాత్రం. ఇక్కడ ఇంకా ఫైనల్లీ ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము శ్రీకాళహస్తి కూడా. నేను షూట్ చేయలేదు, పోయినసారి చేశానని చెప్పేసి ఇంకా వెళ్ళి దర్శనం అయితే చేసుకొని ఇంకా క్షేమంగా దారిలో ఇంకా టిఫిన్ చేసి ఇంటికి అయితే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఇంకొంచెం మోటివేషన్గా ఉంటుంది. Okay, bye.